Friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా MTS నుంచి అయితే మంచి గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా. ఇంకా ఫుల్ డీటెయిల్స్ లేకైతే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇంకా ఫుల్ డీటెయిల్స్ లేకైతే వెళ్ళిపోదాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు ఎడ్యుకేషన్కి సంబంధించిన జాబ్ నోటిఫికేషన్ అనమాట. ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే అంటే ఏ ఏ పోస్టులు ఇలాంటివన్నీ అయితే తెలుసుకుందాం. ఫస్ట్ మనకు అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి జస్ట్ మీరు 10th లేదా ఐటీఐ పాస్ అయితే సరిపోతుంది అనమాట. ఈ పోస్టులకి మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులు అంటే MTSకి సంబంధించిన పోస్టులు అనమాట. స్టెనోగ్రఫీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అలాగే జూనియర్ క్లర్క్, అలాగే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అనమాట. ఇది వచ్చేసరికి 30 ఇయర్స్ లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి జస్ట్ మీరు 10th pass అయితే సరిపోతుంది అనమాట. 10th లేదా ఐటీఐ ఈక్వలెంట్ ఏదైనా పర్లేదు, మీరైతే కంప్లీట్ చేస్తుంటే సరిపోతుంది, మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇంకా మల్టీ స్కిల్లింగ్ అలాగే with one employee performance job perform by different group D employers అంటే ఏం లేదు ఫ్రెండ్స్, దానికి సంబంధించి మల్టీ ఏదైనా సరే మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. డిజబిలిటీస్ వచ్చేసరికి knowledge of cycling with various locations అంటే ఏ లొకేషన్స్కి సంబంధించి, అలాగే కొద్దిగా కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. Knowledge of basic computer applications అంటే ఏదైనా జస్ట్ కంప్యూటర్ గురించి కొద్దిగా నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది అనమాట. ఇంకా సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి జస్ట్ మీరు 10thలో 60% మార్క్స్ ఉంటే అంటే 60 మార్క్స్ ఉంటే సరిపోతుంది అనమాట. The received applications will be secret and selection will be based on written test. చిన్న రిటర్న్ టెస్ట్ అయితే ఉంటుంది, అంటే ఎగ్జామ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఎగ్జామ్లో మీరు క్వాలిఫై అయ్యారంటే మీకైతే జాబ్ అయితే ఉంటుంది. పార్ట్ 1, పార్ట్ 2 అలాగా 2 స్టెప్స్ అయితే ఉంటుంది. ఇంకా వేరియస్ పోస్టుల విషయానికి వచ్చేసరికి మనకు పోస్ట్ గ్రాడ్యుయేట్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఇంటర్మీడియట్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక చాలా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. దీంట్లో వచ్చేసరికి డిప్యూటీ సెక్రటరీ, అలాగే ఇది వచ్చేసరికి పోస్ట్ గ్రాడ్యుయేట్ 50 ఇయర్స్ లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా డిప్యూటీ సెక్రటరీ దీనికి సంబంధించి 50 ఇయర్స్ లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా రీజనల్ సెక్రటరీ దీనికి సంబంధించి కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. అసిస్టెంట్ ఎడిటరు దీనికి కూడా పోస్ట్ అంటే ఏ పోస్ట్కైనా మీరు పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఒక మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అంటే MTS పోస్టులకి మాత్రం జస్ట్ మీరు 10th లేదా ఐటీఐ కంప్లీట్ చేస్తుంటే సరిపోతుంది. పబ్లికేషన్ అసిస్టెంట్, అలాగే సబ్ ఎడిటర్, ఎడిటర్ వచ్చేసరికి జస్ట్ మీరు బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేస్తుంటే సరిపోతుంది అనమాట. అంటే ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేస్తుంటే మీరైతే అప్లై చేసుకోవచ్చు. డిగ్రీలో వచ్చేసరికి ఈక్వలెంట్ అంటే ఏదైనా ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. డిప్లొమా వాళ్ళైనా సరే పబ్లిష్డ్ వర్క్ నాలెడ్జ్ అంటే కొద్దిగా వర్క్ నాలెడ్జ్ అయితే ఉండాలి. ప్రోగ్రామింగ్ అసిస్టెంట్కి సంబంధించి పోస్టులు కూడా ఉన్నాయి. ఇంకా స్టెనోగ్రఫీకి సంబంధించిన పోస్టులు కూడా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసరికి జస్ట్ మీరు ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. మీరైతే ఈ పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఇది మల్టీ టాస్కింగ్ పోస్ట్ వచ్చేసరికి జస్ట్ మీరు 10th ITI complete చేస్తుంటే సరిపోతుంది. లేదా స్టెనోగ్రఫీ వచ్చేసరికి ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది అనమాట. ఇందులో వచ్చేసరికి 80 వర్డ్స్ పర్ మినిట్ అంటే ఒక నిమిషానికి వచ్చేసరికి షార్ట్ హ్యాండ్లో 80 పదాలు అయితే టైప్ చేయాల్సి ఉంటుంది. అది ఇంగ్లీష్ కానీ లేదా హిందీలో కానీ వీటిలలో ఏదైనా పర్లేదు. ఇంకా దాంతోపాటు కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. స్టెనోగ్రఫీకి అయితే ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నాడు. 1 ఇయర్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. ఇంకా ఇవి గ్రైస్. ఇంకా అంటే సెలక్షన్ ప్రాసెస్ అయితే తెలుసుకుందాం. కొన్ని జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చాడు వాటి గురించి. The application will given full details with recent self attached passport size photograph. అంటే మీరు అప్లై చేసేటప్పుడు ఆఫ్లైన్లో అప్లై చేయాలి. అప్లై చేసే లింక్ వచ్చేసరికి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనే ఇస్తా. దాంతోపాటు అప్లికేషన్ ఫామ్ కూడా ఇస్తా ఫ్రెండ్స్. మీరు ఆఫ్లైన్లో అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ కూడా నోటిఫికేషన్లోనే మీకు ఒకవేళ డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, లేదా నోటిఫికేషన్ యొక్క లింక్ కూడా ఈ వీడియో కింద అయితే ఉంటుంది. ఈ పోస్ట్ వదిలిన తర్వాత అంటే జస్ట్ 30 డేస్ వరకు అయితే మీరు అప్లై చేయడానికైతే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అప్లై చేసేటప్పుడు ఏజ్ రిలాక్సేషన్ కానీ గవర్నమెంట్ రూల్ ఇలా పోస్ట్ కాబట్టి దానికి సంబంధించి అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్, ఇలా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఇది గైస్ Notification యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. అప్లికేషన్ యొక్క ఫాము అలాగే Notification యొక్క ఫాము ఇంకా మొత్తం వీడియో కింద డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.